సార్, మా 6TV ప్రేక్షకులకి ఈరోజు ఏ ఆలయ సౌందర్యం గురించి, అలాగే శిల్పాల గురించి వివరించబోతున్నారు చెప్తారా?
అలాగమ్మా, నమస్కారం. మనకు హైదరాబాద్ పరిసరాల్లో అనేక చారిత్రక దేవాలయాలు ఉన్నాయి. అవి దాదాపుగా మనకి 5వ శతాబ్దం నుంచి ప్రారంభమై 17వ శతాబ్దం వరకు, అంటే దాదాపుగా 1200 సంవత్సరాల కాలంలో హైదరాబాద్ నగర పరిసరాల్లో 50-100 కిలోమీటర్ల లోపు అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా విష్ణుకుండిన, బాదామి చాళుక్య, రాష్ట్రకూట, కళ్యాణి చాళుక్య, కందూరి చోళ, కాకతీయ దేవాలయాలు. ఈ దేవాలయాలన్నీ ఒక్క రకంగా ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఒక్కొక్క రాజవంశం తమ సంతకంలాగా, సిగ్నేచర్ అంటాం మనం. అలా ఒకరి సంతకం మరొకరి సంతకానికి భిన్నంగా ఎలా ఉంటుందో అలాగే ఒక్కొక్క రాజవంశం వాళ్ళు ఒక మతాన్ని ఆదరిస్తారు, అభిమానిస్తారు. అలాగే వాళ్ళు ఆ మతానికి సంబంధించిన కట్టడాలని నిర్మించి దాన్ని సుందరతరంగా శిల్పకళా శోభితం చేస్తారు. అలా అటు దాన్ని మనం ఆలయ నిర్మాణాన్ని, కోటల్ని, లేక రాజప్రాసాదాల్ని, ఇళ్లను, అనేక రకాలైన కట్టడాలను మనం ఆ కాలపు వాస్తు అంటాం మనం. శిల్పాలు కూడా ఒక రకం కాదు. మీకు ఉదాహరణకి ధాతువులు అంటాం మనం. మట్టి, కొయ్య, దంతం, లోహం, పంచలోహాలు కావచ్చు. ఆ తర్వాత మళ్ళీ మీకు రాయి. ఇలా వివిధ రకాలైనటువంటి ధాతువుల్లో ఆయా కాలాల్లో శిల్పాలు తయారయ్యాయి. మనం ఇటీవల చూసినటువంటి ఒక వీడియోలో, మనం ఇక్కడి నుంచి ప్రసారం చేసిన ఒక వీడియోలో, ఒక ఇతిహాసంలో మనం ఏం చేసాం, కీసరగుట్టలో మట్టితో తయారైన గర్భాపాత్ర దొరికింది అని చెప్పుకున్నాం. ఎంత కళాత్మకంగా ఉంది అది, అది మట్టితో అయింది.
అవును సార్. అవును సార్.
ఆ తర్వాత బుద్ధ ప్రతిమలు మీకు శిలల మీద చేస్తూ ఉంటారు. పంచలోహాలు, అలాగే మనకి చాలా పంచలోక విగ్రహాలు అప్పుడప్పుడు గుప్త నిధులుగాను లేక ఆలయాల్లోనూ మనకుంటే అవి ఆయా రాజవంశాలకు చెందినవి. ఆలయాలు కూడా అంతే. ఇలా అప్పుడు నేను చెప్పొచ్చేది ఏమిటంటే ఒక్కొక్క రాజవంశం తమకంటూ ఒక ప్రత్యేకమైన శిల్ప వాస్తు శైలిని కలిగి ఉంటాయి. ఉదాహరణకి మనకి బాదామి చాళుక్య శైలి, మరి వాళ్ళ నుంచే విడిపోయి అదే కుటుంబం నుంచి తీరాంధ్రంలో దాదాపుగా 500 సంవత్సరాలు పరిపాలించినటువంటి తూర్పు చాళుక్యులు లేక వెంగి చాళుక్యులు ఇద్దరూ అసలు ఒక కుటుంబం నుంచే వచ్చారు. కానీ ఇద్దరికి చాలా తేడా ఉంటుంది. ఎందుకుంటుంది తేడా? వారి రాజధాని వేరు, వారి పాలనా భూభాగాలు వేరు. ఇక్కడ అంతే. కాబట్టి వారికి వీరికి తేడా ఉండాలి అన్న ఉద్దేశంతో అలా చేస్తారు. ఇక్కడ నేను ప్రస్తుతం మీకు దేని గురించి చెప్పబోతున్నాను అంటే నల్లగొండ పట్టణం సమీపంలో ఉన్నటువంటి పానగల్లు. పానగల్లు కూడా గతంలో ఒక పెద్ద పట్టణం, పట్టణమే కాదు రాజధాని నగరం. అనేక అంబర సుంబిత సౌధాలతోనూ, అనేక సువిశాలమైనటువంటి దారులు రహదారులతోనూ, కీర్తి తోరణాలతోనూ వెలసిల్లినటువంటి రాజధాని నగరం.